పంచభక్ష్య పరవాన్నాలు కందాయి కాని ఆ గొంతులోకి ముద్ద దిగలేదు నేను ఒక్కడి ఇంత డబ్బు సంపాదించుకొని ఇంత ఖరీదైన కార్లు తిరిగి నాకు బాధగా ఉంది నాకు ఇంత సుఖం అవసరం లేదు ఎందుకంటే నేను చచ్చిపోతే నాకు ఆరు అడుగులు నేల చాలు సకల సౌకర్యాలు చెంతకే చేరాయి అయినా ఆ కంటికి కునుకు పట్టలేదు అంతు పట్టని అనామక దుఃఖం సుఖం లేకుండా చేసింది రంగుల ప్రపంచపు రారాజు గుండెల్లో చిమ్మ చీకటి కాచింది అదొక సమూహాన్ని మోస్తోన్న ఒంటరితనపు వేదన ఒక సముద్రం దాస్తున్న అగ్ని శిఖల అంతర్ఘర్షణ ఊళ్ళలో నాకు స్థలాలు కావాలి ఇంక ఎన్ని పొలాలు కావాలి సంపాదించుకున్న ఆశీతం ఖచ్చితంగా లేదు ఎందుకంటే ఒకే ఒక జీవితం ఉంది ఈ జీవితాన్ని సంఘానికి త్యాగం చేస్తాం ప్రజలకు త్యాగం చేస్తాం మనస్సు మాటున దాగిన ఆ కన్నీటి ఉప్పెన ఓ రోజున రెప్పల తీరం దాటింది గుండెలో ఏళ్ళుగా గూడు కట్టుకున్న బాధ భళ్ళున పగిలింది నీలోఫర్ హాస్పిటల్ గానీ గవర్నమెంట్ హాస్పిటల్ గాని వైద్యం అందుకొని చనిపోతుంటే నాకు బాధగా ఉంటుంది చూస్తే నేను ఇక్కడ అద్దాల మెడలో కూర్చొని వాళ్ళని చూస్తూ ఆ పర్లేదులే అని చెప్పి నేను ఇక్కడ సుఖంగా అన్నం తినలేకపోతున్నాను ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో ఒక సుదీర్ఘమైన పాతి సంవత్సరాల లక్ష్యంతో నేనేలా ముందుకు వచ్చాను పార్టీ పెట్టాను దాని పేరు జనసేన మీసేన మీ సేన సామాన్యుల సేన మన భారతదేశపు సేన లేచాడు గారి సిద్ధాంతాలను నమ్ముతాం ఒక చంప కొడితే ఈ చంప చూపించాం ఒక చెంప మీద కొడితే రెండు చంపలు చెంపలు భూమి పుత్రుల భుజం కాచాడు ఈ నిలాదంతో ముందుకెళ్ళి మీకు ఎవరు అడ్డం వస్తాడో నేను చూస్తా ఆడబిడ్డల ఆప్తుడయ్యాడు అతడే బాధితుల బాసట

ఇది సారా ప్యాకెట్ల సందోహం కాదు ఇది బిర్యానీ బిగువుల బీరాలు కావు ఇవి పైసలతో సాగే సభలు కానే కావు ఇది కోటెత్తిన అభిమాన సంద్రం ఇది ఎరుపెక్కిన విప్లవ నినాదం అది ఓడించే ఇది కూటమిని గెలిపించే సేనాని దేశంలో రాజకీయాలు శాసించింది గాంధీజీ నేతాజీ మదన్ మోహన్ మాలవ్య జయప్రకాష్ నారాయణ్ రామ్ మనోహర్ లోహియా గొప్ప గొప్ప మహాన్ బాలు వాళ్ళు వాళ్ళని చూసి మనం మాట్లాడగలిగే పాలిటిక్స్ ఎవడో స్కాములు చేసినాడు దోపిడీలు చేసినాడు వెళ్ళిన వాళ్ళు వీళ్ళ మనకి రోల్ మోడల్స్ కొత్త రోల్ మోడల్స్ క్రియేట్ చేద్దాం పాలిటిక్స్ కొత్త వాళ్ళు రావాలి కొత్త రక్తం రావాలి